Mamillapalli Jayaprakash గారు వర్గ అన్ని విభాగాల అధ్యక్షురాలు అధ్యక్ష అధ్యక్షులు డిఎన్ఆర్ గారు, మామిడిపల్లి జయప్రకాష్ గారు. చప్పట్లు కొట్టకూడదు బాబు. Salute చేయాలి. Salute order salute order salute order. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు, అలాగే మరో ముఖ్య అతిథి మామిడిపల్లి ఏలూరు నియోజకవర్గ సమన్వయకర్త మామిడిపల్లి జయప్రకాష్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన అందరి నాయకులందరికీ, మహిళా సోదరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ మహాత్మా గాంధీ కన్నా గ్రామ స్వరాజ్య కలలన్నీ నెరవేర్చిన మన భారతదేశాన్ని స్వతంత్రం అవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని చేసుకునే సందర్భంగా వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా అందులో ముఖ్యులు మహాత్మా గాంధీ గారు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, ఇంకా చాలా మంది ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి మనందరికీ స్వేచ్ఛా జీవితం ఇచ్చారు. కొన్ని దేశాల్లో స్వేచ్ఛ అంటే చాలా మంది ఏదో అనుకుంటున్నారు, కానీ కొన్ని దేశాల్లో ఉమ్మేయడం కూడా అది స్వేచ్ఛ కాదు. మన దేశంలో స్వేచ్ఛగా హాయిగా ఏదైనా మాట్లాడవచ్చు, ఎక్కడేదైనా చేయొచ్చు, అదే స్వేచ్ఛా జీవితం. కానీ ఆ స్వాతంత్ర దినోత్సవ ఫలాలు మహాత్మా గాంధీ గారు తీసుకొచ్చి అప్పచెపితే మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు దాన్ని తుంగలో తొక్కి దీన్ని ఇచ్చేస్తున్నాయి. సందర్భంగా మీకందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. మరి గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని మరి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు మరి సచివాలయ వ్యవస్థను ఒకటి దాన్ని తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలను పెట్టి ఈ విధంగా రైతులకే గాని మరి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ మరి పరిపాలన చేరువ చేసి అనేకమైన సంక్షేమ పథకాలు మరి సచివాలయ ద్వారా పేద ప్రజలకు అందించిన ఘనత మరి ఒక జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుందండి. మరి ఈ రోజున చూస్తున్నాము ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తూ కూటమి ప్రభుత్వము మరి స్వతంత్ర దినోత్సవం రోజున మరి మహిళలకు మేము ఉచిత బస్సు ఇస్తున్నామని చెప్తున్నారే కానీ అసలు మహిళలకు స్వేచ్ఛ అనేది లేకుండా, మహిళల మీద జరుగుతున్న అగత్యాలకు మరి ఆ, కనీసం స్పందన అనేది లేకుండా ఈ రోజున పరిపాలన సాగిస్తూ మేము అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అని చెప్పి అబద్ధపు మాటలతో కూటమి ప్రభుత్వం ఏ విధంగా మనల్ని స్వతంత్ర దినోత్సవం రోజు కూడా ఆ, స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా అబద్ధాలను పలుకుతూ మరి ఏ విధంగా మరి ఆయన మరి ప్రసంగాలు ఉంటేనే మనం చూస్తున్నాము. మరి అలాంటిది కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్వతంత్రం మరి ఆడవాళ్ళకి అన్ని విషయాలలో అన్ని రంగాల్లో ముందుండే విధంగా మరి నామినేటెడ్ పోస్టులే కానీ పదవులే కానీ పథకాలే కానీ ఏది ఇచ్చినా మరి స్త్రీలను దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన తండ్రి మరి జగ రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుందండి. ఏదైనా ప్రజలకు చేయాలి మేలంటే ఆ కుటుంబానికే సాధ్యమండి. మరి ఇక్కడికి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఖైజర్ గారిని.
వేడుకలు జరుపుకుంటున్నాం. మన ఏలూరు స్థానికంగా ఉన్న ఏలూరు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కే- కేంద్ర కా- వైఎస్ఆర్ కాంగ్రెస్ జిల్లా కార్యాలయంలో జరుపుకు వైసీపీ పార్టీ అభిమానులకు, కేడర్కి, నాయకులకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ఆ రోజు స్వతంత్రం ఇచ్చిన ఆ స్వతంత్ర సమరయోధులను ఈ రోజు మనం గుర్తించుకుంటున్నాం. వాళ్ళ యొక్క స్ఫూర్తిని మనం తీసుకుంటున్నాం. అదే స్ఫూర్తితో ఎన్ని సంవత్సరాలు మనం స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నాం, మనందరం స్వేచ్ఛ ఇదిగా బతుకుతున్నాం. కానీ ఈరోజు మనం నిజంగా చూడాలంటే ఆ స్వేచ్ఛను కరెక్ట్గా మనము బతుకుతున్నాం లేదా అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి నిన్న అందరూ ఒక్కొక్క మాట చెప్తున్నారు. నిన్న మొన్న ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్స్ మనకు రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు, రాజ్యాంగం ఏ విధంగా ఎలక్షన్స్ నడపాలో ఆ ఎలక్షన్స్ ఆ పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ అట్లా జరగకుండా ఈ రాజ్యాంగాన్ని హరించేటట్టుగా చేస్తున్న ఈ క్రమం చూస్తుంది. నిజంగా ఈరోజు ఒక మనస్ఫూర్తిగా బాధగా ఉంటుంది. అయినా మన రాష్ట్రానికి మళ్ళా అలాంటి స్వేచ్ఛ జీవితాన్ని మన అందరికీ రావాలని రానున్న రోజుల్లో మీరు అందరూ చల్లగా చక్కగా అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ముఖ్య అతిథులు బిఎన్ఆర్ గారు, అలాగే ఏలూరు ఇన్ఛార్జ్ జయప్రకాష్ గారు, ఇక్కడ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆనాడు బ్రిటిష్ వారు మన దేశాన్ని సుమారు రెండు వందల సంవత్సరాలు పాలించి బానిసత్వ బ్రతుకుల్లో మనం ముంచేశారు. ఆ బానిసత్వం నుంచి మన నాయకులు మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మనకి ఈరోజు స్వాతంత్రం కల్పించారు. మరి స్వాతంత్రం వచ్చింది, మన పరిపాలన ఎలాగా అని చెప్తే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగాన్ని రచించి మన పరిపాలన విధానాన్ని సరైన రీతిలో పెట్టారు. కానీ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటే పరిపాలన విధానం రాజ్యాంగబద్ధంగా కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి తీసుకొచ్చి పరిపాలన విధానాన్ని నాశనం చేస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా బద్ధంగా మరి పరిపాలన జరుపుతూ గ్రామ స్వరాజ్యాన్ని సచివాలయ వ్యవస్థ ద్వారా తీసుకురావటం, తద్వారా ప్రజల యొక్క స్వేచ్ఛని కల్పించి వారికి సుఖ సంతోషాలు కల్పించి సరైన పరిపాలన అందించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. సంవత్సరాలు అయినా సరే డెవలప్ దేశంగానే అనిపిస్తుంది తప్ప డెవలప్డ్ అని చెప్పి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించి మరి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంతో మంది అల్లూరి సీతారామరాజుని, భగత్ సింగ్ అని, సుభాష్ చంద్రబోస్, ఇలాగా గాంధీ గారు, నెహ్రూ గారు, ఇలాగ ఎంతో మంది ప్రాణాలు సైతం తెగించి బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి పోరాడి తెచ్చినది మన స్వతంత్ర దినోత్సవం. గాంధీజీ గారు ఒకటే పిలిపించారు, ప్రజలకి గ్రామ స్వరాజ్యం రావాలి, పరిపాలన ప్రజల వద్దకే వెళ్ళాలని చెప్పేసి ఆయన పిలుపుని ఆదర్శంగా తీసుకుని మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల అరవై మూడు కిలోమీటర్లు పాదయాత్ర చేసి సచివాలయ వ్యవస్థ స్థాపించి సచివాలయం ద్వారా పరిపాలన వ్యవస్థని మన గడప గడప వద్దకి తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పోరాడి మనకి స్వతంత్రం తెస్తే ఈ రోజున రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన వ్యవస్థని రచన తుంగలో తొక్కి ఈ రోజున మన రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటే నిజంగా ఇది సిగ్గుచేటు.
ముందుగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో ఏలూరులోని పార్టీ యొక్క నాయకులు, కుటుంబ సభ్యులు, కార్పొరేటర్లు అందరి సమక్షంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా ఎన్నడూ లేని విధంగా జరుగుతుంది. దీనికి ఒకటే స్ఫూర్తి, ఎప్పుడో డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం మన దేశానికి ప్రముఖులందరూ కలిసి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ స్వాతంత్రం తీసుకురావడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి వారు వారి ప్రాణాలను త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చి మనందరినీ కూడా ఓ స్వతంత్రులుగా మనకు కావాల్సింది ప్రజాస్వామ్యంలో జరిగేటట్టు అంబేద్కర్ గారి రాజ్యాంగం రచించి మనందరినీ స్వతంత్రులు చేశారు. ఈ యొక్క పరిణామంలో గత సంవత్సరం ఈ కూటమి ప్రభుత్వం పాలనలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం అడుగంటిపోయి స్వాతంత్రం ఆంధ్రదేశం కోల్పోయింది. ఎందుకంటే అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం పక్క తీసేసి లోకేష్ గారు రాసిన రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ ఆంధ్రప్రదేశ్ నడుస్తుంది. దానికి మనకి ప్రత్యేక ఉదాహరణ నిన్న పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన ఎలక్షను. అత్యంత కిరాతకంగా, అత్యంత అప్రజాస్వామికంగా అక్కడ ఏ ఓటర్ని ఓటేయనివ్వకోకుండా తెలుగుదేశం గూండాలు అక్కడ బూత్లు ఆక్రమించుకుని ఏజెంట్లను కూడా బూత్లో లేకోకుండా స్వయంగా కలెక్టర్ గారి పర్యవేక్షణలో దొంగ ఓట్లు చేసింది వేసింది మనం యొక్క మన యొక్క పత్రికల్లో అలాగే టీవీల్లో ఇవన్నీ రానివ్వకుండా ఆపితే సోషల్ మీడియాలో కూడా మనం చూసాం. ఎప్పుడైతే మన అధినాయకుడు నిన్న కేంద్ర కార్యాలయంలో పత్రికా సమావేశం పెట్టి దాని గురించి ఎంత అప్రజాస్వామికంగా జరుగుతుంది అని చెప్పంగానే ఆ కలెక్టర్ గారు ట్వీట్ తీసేశారు. అంటే ఇది అప్రజాస్వామికం మనందరం గమనించాలి. ఈ యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం మారి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించి ఈ మూడున్నర సంవత్సరాలు సక్రమంగా పరిపాలించి మనందరికీ స్వతంత్రంగా ఉండే విధానంగా ప్రజాస్వామ్యంగా అందరూ బతకాలని కోరుకుంటూ మా అందరికీ ఈ యొక్క స్వతంత్రం కల్పించాలని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఏలూరు జిల్లా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా ఆఫీస్ వద్ద జెండా ఎగురవేసే కార్యక్రమం ఆ అవకాశం కల్పించినటువంటి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా గర్వంగా జరుపుకునేటువంటి ఒక పండుగ కార్యక్రమం. కానీ ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి బాధాకరమైనటువంటి విషయాలు రెండు మీ ముందుంచుతాను. స్వాతంత్రం సిద్ధించి ఇన్ని సంవత్సరాల తర్వాత అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? ప్రజాస్వామ్యం అనేటువంటి రాజకీయ నాయకుల అలాగే రాజకీయ మేధావుల ఈ భారతదేశాన్ని పరిపాలించేటువంటి ప్రభుత్వాల యొక్క ప్రతి ఒక్కరి మనసుల్లో కూడా ఇవాళ ఏముంది అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారన్నట్టుగా ఉంది. ప్రజాస్వామ్యాన్ని బతికించకూడదు, మన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పదిలపరచాలి, ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి పరిస్థితిలో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ఈ ప్రజాస్వామ్యాన్ని, పరిపాలనా విధానాన్ని అపహాస్యం చేస్తున్నారు. దానికి దానికి తాత్కాలికం ఎన్నికలు కడప జిల్లాలో జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ రకమైనటువంటి క్రూరత్వంగా మనుషులుగా ఓట్లేసినట్లేదు, మృగాల మృగాల టైపులో ప్రజల మీద విజృంభించి ప్రజలను భయపెట్టి ఈ యొక్క ఓట్ల కార్యక్రమం ఎన్నికలు జరిపినట్టుగా ఉంది. కనీసంలో కనీసం అధికారులు కూడా భయపడిపోయి పక్కకి వెళ్ళిపోవటం, కొంతమంది అధికారులు కేవలం ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించడం, ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఒక మెట్టు అనే విధంగా చారిత్రాత్మకంగా చెప్పుకునేది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ అటువంటి ఆ ఎన్నికల కమిషన్ కూడా కళ్ళు మూసుకుంటే ఇంకా ఎన్నికలు ఎందుకు? ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉండేటువంటి ఫుల్ పవర్గా పనిచేసేటువంటి కలెక్టర్లే కళ్ళు మూసుకుంటే ఇక ఎన్నికలు ఎందుకు? కలెక్టర్ ఆదేశాలతో ఉండేటువంటి ప్రభుత్వంలో మరి ప్రజలకి అండగా ఉండేటువంటి లాండర్ ఆర్డర్ కూడా ఒక పక్కన కళ్ళు మూసుకుంటుంది, ఒక పక్కనేమో ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కనబడితే వాళ్ళని లోపల తోసేస్తుంటే ఇంకా ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇది భారతదేశ చరిత్రలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియ దేశంలో అన్ని రాష్ట్రాల్లో అందరూ మేధావులు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా చర్చించి దీన్ని ఒక దారికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ గత్యంతరం లేని పరిస్థితుల్లో, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి పరిస్థితుల్లో మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సంబరాలు చేసుకుని ఆనందంగా గడిపే రోజున మనం దీన్ని మనం ఈ యొక్క ప్రజాస్వామ్యం అనేటువంటి ఈ వ్యవస్థ ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి వచ్చిందంటే సిగ్గుపడుతున్నాం ఈ రోజున. అంతకంటే ఏం లేదు.
ఈ రాష్ట్రానికి అసలైనటువంటి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే దాదాపు యాభై సంవత్సరాలు, డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయితే దాదాపు యాభై సంవత్సరాల చరిత్రలో మనం తీసుకుంటే అసలైనటువంటి స్వాతంత్రం మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. పరిపాలనా విధానానికి అన్నీ కూడా మార్పులు చేసి గాంధీజీ కళ్ళగలనటువంటి గ్రామ స్వరాజ్యం అంటే ఇది, ప్రజల ముందుకు తీసుకొచ్చినటువంటి గ్రామ సచివాలయాలు నిర్మాణం చేసి ప్రజలను ప్రతి ఒక్కరిని కూడా ఇంటింటికి కూడా పరిపాలనా విధానం తీసుకువెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఆ గ్రామ సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సేవలు అందించే విధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతన్నలకు ఆ యొక్క ప్రత్యేకంగా అక్కడ ఆ రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసి ఆ రైతులు ఈ క్రాప్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా విత్తు దగ్గర నుంచి విత్తు దగ్గర నుంచి ఆఖరికి ఆ పంట అమ్మకం వరకు కూడా వాళ్ళకి ఆసరాగా ఉండి ఫ్రీ ఇన్సూరెన్సులు కట్టి, మరి తుఫాన్లు వస్తే ఒక్కొక్క ఇంట్లో కూడా రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు, ఒకే కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఉండి తండ్రి ఉంటే కూడా పది లక్షలు పన్నెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పంచిపెట్టినటువంటి దాఖలాలు కూడా మా చేతులతో మీదుగానే ఇచ్చాం రైతన్నలు కూడా. అలాంటి పరిస్థితులు అలాంటి పరిస్థితులు ఈ రోజున ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో ఉన్నాయంటే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక ఎక్కడ ప్రజలు తిరగబడతారో అని, ఎక్కడ రైతన్నలు అడుగుతారో అని, ఎక్కడ ఈ రోజున ప్రతిపక్షం నిలదీస్తుందో అని అడుగడుగునా కూడా అవాంతరాలు కల్పించి అరెస్టులు, అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు పెట్టి భయపెట్టి ఈ రోజున పరిపాలన కొనసాగుతున్నటువంటి దుస్థితి ఈ రోజున డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఈ రోజున వచ్చింది. ఎందుకంటే గ్రామ స్వరాజ్యాలంటే అలా ఏంటో తెలీదు. సచివాలయాలు మూల తోసేశారు, రైతు భరోసా కేంద్రాలని ఓ మూల పెట్టేశారు. వీటిలన్నిటి వీళ్ళకి అవసరంలా. ఎందుకంటే చక్కని పరిపాలన అందించడం ఏ ప్రభుత్వం అయినటువంటి ముందున్నటువంటి పరిస్థితి, చక్కని అభివృద్ధి తీసుకెళ్లాలన్నటువంటిది ఏ ప్రభుత్వంలో అయినటువంటి రెండవ అంశం. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంచి పరిపాలన అవసరం లేదు, మంచి అభివృద్ధి అవసరం లేదు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటే ఇవాళ తెల్లవారితే చాలు, తెల్లవారటానికి వీళ్ళకి రాత్రి నిద్ర పట్టట్లా, కళ్ళలోకి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ తిడతారో వాళ్ళకి మంత్రి పదవి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టని వాళ్ళకి మంత్రి పదవి ఊడిపోతుందని ఒక భయాందోళన కలిగే మంత్రులు కూడా ఎవరు ఎక్కువగా తిడతామని పోటీలు పడుతున్నారు. అంతేకాదు, ఓ పక్క మరి మన కూటమి అధినేత ఉన్నాడు, పేరు చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నాం ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం రోజున. ఆయన చూస్తే ఆయన కొడుకు కూడా, వీళ్ళిద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే తెలుసా, జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, జగన్మోహన్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి వల్ల ఇంతకుముందు శ్రీలంక అయిపోతున్నాం, శ్రీలంక కాదు ఇంకో రకంగా అయిపోతుంది అనుకోండి. ఇంకో రకంగా ఏమైపోవడం కాదు, వీళ్ళు దోసుకోవడానికి దోహదపడుతున్నాయి. ఎక్కడ అమరావతి, ఎక్కడ భ్రమరావతి? నిన్న మొన్న జరిగినటువంటి నిన్న మొన్న జరిగినటువంటి ఈ అకాల వర్షాల వల్ల అమరావతి ఎక్కడుంది? అమరావతి ఏ స్థాయిలో ఉంది? అమరావతిలో ఏడు అడుగులు, ఆరు అడుగులు, ఎనిమిది అడుగులు నీటిలో మునిగిపోయినటువంటి అమరావతిలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రజల ఆస్తిని, ప్రజల సొమ్ముని నాశనం చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు. ఆ లక్ష కోట్లు అక్కడ పెట్టేదానికంటే మూడు విభాగాలుగా అటు కర్నూలు, ఇటు ఆంధ్రప్రదేశ్, అటు వైజాగ్లో కూడా అభివృద్ధి చేద్దాం, అభివృద్ధి చేయండి అని చెప్తే వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కనపడవు. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు పెట్టి అక్కడ వైజాగ్లో అభివృద్ధి చేసి అనేక అనేక రకాలుగా భవనాలు నిర్మాణం చేస్తే రోజు ఆ భవనాలు చూపించి ఆయన గారు సొంత ఆస్తిలో, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఆస్తిగా ఆయన ఏ స్వాధీనం చేసుకున్నట్టుగా, అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ప్రభుత్వానికి అవి, ప్రభుత్వ ఆస్తులు అవి, ప్రభుత్వానికి నిర్మాణం చేసి ఏ ప్రభుత్వ అధికారులు వస్తే ఆ ప్రభుత్వాన్ని అనుభవించడానికి ఆ ప్రభుత్వ ఆస్తుల కింద పెడితే ఈయన గారు యోగా కేంద్రాలను పెట్టి ఒక్క రోజుకి మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు పాడు చేసి ప్రజల ఆస్తిని ప్రజలకి నోటి దగ్గరికి రానివ్వకుండా పాడు చేసినటువంటి మూడు వందల కోట్లు, మరి నాలుగు వందల కోట్లు కట్టినటువంటి ఆ భవనాలు ఎన్ని సంవత్సరాలనే ఉంటాయి పరిపాలనా విభాగానికి కానీ రేపు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని విధాలు చేసుకుంటానికి అవకాశాలు ఉంటే దాన్ని మాయమాటలు చెప్పి రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆక్రమించుకుని బిల్డింగ్లు కట్టుకున్నట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏదో కాపురాలు ఉన్నట్టుగా. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు తిట్టే కార్యక్రమం. తిడితేనే కానీ వీళ్ళకి పదవులు ఉండవు, తిడితే కానీ ప్రజల్లోకి ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతను ఆపుకోలేరు. అందుకనే ఈ రోజున ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు డెబ్బై తొమ్మిదవ సంవత్సరం సందర్భంగా ఈ రోజునైతే అసలైన స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి ధీరుడు, మొనగాడు, మగాడు ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండో వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని గట్టిగా చెప్పగలం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు ప్రజలకు అందించారు. చెప్పిన ప్రతి పథకాన్ని అందించి ప్రతి కుటుంబంలో కూడా న్యాయం చేశాడు. ప్రతి పేదవాడి బిడ్డ చదవాలని చూశాడు, ప్రతి పేద రైతు బాగుండాలని చూశాడు, ప్రతి పేద కుటుంబం కూడా ఎదగాలని చూశాడు. అంతకంటే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం నాశనం చేస్తుంది, అక్రమ కేసులు పెడుతుంది, వేధిస్తుంది. అంతకంటే నిన్న మొన్న జరిగిన ఎన్నికలు చూస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎలా జరుగుతాయా, ఇలా జరుగుతాయా, మనకే కూడా ఇలా జరిగితే మన పరిస్థితి ఏంటని ప్రపంచ దేశాలు కూడా కొనియాడుకునే పరిస్థితి వచ్చింది. కనుక ఈ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మరొకసారి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ఏలూరు జిల్లా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అధికారులకు, అనాధికారులకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
Thank
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.